రాష్ట్రంలో అరవై వేల ఏడు వందల తొంభై తొమ్మిది కోట్లతో రహదారుల నిర్మాణం చేపట్టనుంది రాష్ట్ర ప్రభుత్వం. ట్రిపుల్ ఆర్ రహదారి నిర్మాణానికి ముప్పై ఆరు వేల కోట్లు, గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మాణానికి ఇరవై వేల కోట్లు కేటాయించింది. ఈ గ్రీన్ఫీల్డ్ హైవే ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి మీదుగా బందర్ పోర్ట్ వరకు ఉండనుంది. ఇక పదివేల నాలుగు వందల కోట్లతో హైదరాబాద్ విజయవాడ హైవేను ఎనిమిది లేన్లుగా విస్తరించనున్నారు. మరో ఎనిమిది వేల కోట్లతో యాభై రెండు కిలోమీటర్ల మన్ననూరు శ్రీశైలం ఎలివేటెడ్ కారిడార్ నిర్మించనుంది సర్కార్. ఈ పనులకు సంబంధించి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి C M Revanth Reddy, deputy C M భట్టితో సమీక్ష నిర్వహించనున్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. రాష్ట్ర చరిత్రలో ఇది కని విని ఎరుగని రికార్డు అన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఈ రోడ్డు ప్రాజెక్టులకు సహకరించి గొప్ప కార్యక్రమానికి అనుమతులిచ్చి నిధుల మంజూరుకు ఆమోదం తెలిపిన C M Revanth Reddy, deputy C M Bhatti విక్రమార్కకు ధన్యవాదాలు తెలిపారు కోమటిరెడ్డి. మౌలిక సదుపాయాల కల్పనతో మల్టీనేషనల్ కార్పొరేషన్ సంస్థలకు తెలంగాణ కేంద్రంగా మారబోతోందన్నారు మంత్రి కోమటిరెడ్డి. లక్షల కోట్ల పెట్టుబడులు రాష్ట్రానికి రానున్నాయని, లక్షలాది మంది గ్రామీణ యువతకు ఉపాధి కలగనున్నట్లు చెప్పారు. రాష్ట్రంలో రహదారులు లేని గ్రామీణ ప్రాంతాల్లో కొత్త రోడ్ల నిర్మాణం చేపట్టనున్నట్లు తెలిపారు మంత్రి కోమటిరెడ్డి. సింగిల్ రోడ్డు ఉన్న చోట డబుల్ రోడ్ల నిర్మాణం చేపట్టనున్నామన్నారు. ఇంత మంచి అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు మంత్రి కోమటిరెడ్డి.